హాయ్ ఎవ్రీవన్, నేను Haritha. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ morning vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే నేను 4కు లేచిన తర్వాత vlog అయితే స్టార్ట్ చేశాను. డైలీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది నేను 4కే డైలీ లేస్తాను అని చెప్పి. అయితే నైటే నిన్న అంతా క్లీన్ చేసి పడుకున్నాను అనమాట. కిచెన్ అంతా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో కౌంటర్ టాప్ అయితే. మార్నింగ్ లేచిన తర్వాత ఎలాంటి విసుగు లేకుండా టిఫిన్ అయితే చేసేయచ్చు. ఇవాళ అయితే పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా స్ట్రీట్ స్టైల్లో అనమాట. చాలా బాగుంటాయండి. నేనైతే ఎప్పుడైనా పొంగనాలు చేయాలి అనుకుంటే నైటే ఇలా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు అన్నీ వేసి ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటాను. మార్నింగ్ అంతటికి ఆ ఉల్లిపాయలకు ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయలకి బాగా ఉప్పు పట్టేసుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. నేను దోశపిండికి వేసినప్పుడు 4-5 రోజులు అలా పెట్టుకోనండి. దోశ కావాలంటే దోశకు సరిపోయినంత మాత్రమే వేసుకుంటాను. నేనైతే దోశ పిండికి, ఊతప్పానికి, పొంగనాలకు వీటన్నిటికి కూడా ఒక్కటేసారి పిండి అయితే పట్టి పెట్టనండి. ఏది కావాలంటే అప్పుడు నాకు ఆ రోజు ఏది చేయాలనిపిస్తే ముందు రోజే నానబెట్టేసుకొని చేస్తాను. అయితే పొంగనాలు చేద్దామని చెప్పేసి నిన్న ఈవినింగ్ అనుకున్నాను. ఒక 2 అవర్స్ అయితే పప్పు నానబెట్టేసి, బియ్యం పప్పు నానబెట్టేసి మిక్సీకి అయితే పట్టానమాట. తర్వాత అందులోనే ఉల్లిగడ్డలు కట్ చేసి, తర్వాత పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవైతే గ్రైండ్ చేసి వేసాను. కాస్తంత జీలకర్ర వేసేసి ఆ తర్వాత ఉప్పు వేసుకుంటే మనకి మార్నింగ్ కల్లా పులుస్తుంది కదా, ఆ పులుపులో చాలా బాగా పట్టుకుంటుంది అనమాట ఉల్లిగడ్డ అయితే. తినేటప్పుడైతే స్ట్రీట్ స్టైల్లోనే ఉంటాయండి, చాలా బాగుంటాయి. మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. మీరు ఆల్రెడీ దోశ పిండి పెట్టుకొని చేయాలి అనుకుంటే ఆల్రెడీ పులిచిన పిండిని మాత్రం బయట పెట్టకండి. ఇవన్నీ కలిపి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసేసి ఆ తర్వాత చల్లారిన తర్వాత చేస్తే గట్టిగా రాకుండా మెత్తగా చాలా చాలా బాగుంటాయండి. ఈసారి మీరు ట్రై చేయండి. నాకేమనిపిస్తుంది అంటే దోశపిండి ఒకటేసారి వారానికి సరిపడా చేసి పెట్టుకున్నామనుకోండి, పులుస్తూనే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనం ఉప్పు అలా వేసామనుకోండి పులుస్తూనే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఏ దానికి సపరేట్గా కొన్ని వేసే ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. మనము బియ్యం ఒకటి, బియ్యం రెండు అయితే పప్పు ఒకటి అలా వేస్తాం కదా. నేను దోశకైతే అన్నం వేసి పట్టుకుంటాను. ఇలా పొంగనాలకైతే అటుకులు ఉంటాయి కదా, అవి నానబెట్టేసుకొని పట్టేసుకుంటాను అనమాట. చాలా బాగుంటాయి, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇక్కడ మార్నింగ్ 4కు లేచిన తర్వాత ఈజీగా ఉంది అనమాట ప్రాసెస్. అన్నీ కూడా నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసి వేస్తూ ఉన్నాను. మా వారికి క్యారియర్ ఇచ్చిన తర్వాత మిగతా పనులు అయితే చూసుకుంటాను నేను. ఇవాళ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అన్నీ తెచ్చుకోవాలి. నేను వీక్లీ వన్స్ మాత్రమే కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాను. పొద్దుస్తమానం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పి ఒకటేసారి అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ మధ్య గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎక్కడ పెయిన్ వచ్చినా కూడా గ్యాస్ట్రిక్ వల్లనే అంటున్నారు. అయితే చెస్ట్ పెయిన్ వచ్చినా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే అంటున్నారు కదా. అలా తినడం ఇలా తినడం వల్లనే మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. ఎక్కువగా పులిచిన ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్లనే మనకు గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. నేను అందుకే దోశ పిండిని వారానికి సరిపడా అలా పట్టి పెట్టుకోను. మాకు చాలా పని ఉంటుంది, మేము వర్క్ చేస్తూ ఉన్నాము, పిల్లలతో ఒకటేసారి పట్టి పెట్టుకుంటాము అనే వాళ్ళైతే ఎలా చేస్తారంటే, ఇప్పుడు దోశ పిండి పట్టి పెట్టుకున్న తర్వాత మనం పులవడానికి బయట పెడతాం కదా, అలా పెట్టకుండా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. మనం రేపు దోశలు వేసుకోవాలంటే ఆ రోజు నైట్ తీసి బయట పెట్టుకోండి, పులుస్తుంది కదా. అలా అయితే చేసుకోండి. దోశ పిండి పట్టేటప్పుడు కూడా కొంచెం గట్టిగా పట్టేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే నేను ఆయిల్ వేసి ఆ తర్వాత పొంగనాలు అయితే ప్రిపేర్ చేశాను. మా వారికి క్యారీ కూడా పెట్టేశాను అనమాట. మిగతా పనులన్నీ చేసి పూజ చేసి ఆ తర్వాత ఇలా కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. కూరగాయలు తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని సర్దుకోవడం ఇంకా ఎత్తు అనమాట. నేనైతే ఇంకా వీటిని సర్దాలంటే చాలా టైమే తీసుకుంటాను. అందులో ఏవైనా ఆకులున్నా ఏదైనా కాడలున్నా అలాంటివన్నీ తీసేస్తూ ఉంటాను. వారానికి సరిపడా కూరగాయలు ఒకటేసారి తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు ఏది చేయాలన్నా కూడా ఈజీగా పిక్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే డైలీ కూడా నైట్ రోటీ చేస్తాను కాబట్టి చాలా కూరగాయలే పడతాయి. నేను కూరగాయలు తెచ్చుకోవాలి అంటే ఎవ్వరికీ చెప్పనండి, నేనే తెచ్చుకుంటానన్నమాట. మా వారికి కూడా చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఒకటే దగ్గర వేపించుకొని వస్తారు. నేనైతే కొంచెం విలేజ్ వాళ్ళ దగ్గర అలా వేపించుకొని వస్తానన్నమాట, బాగా ఉన్నవైతే.
నేను పచ్చిమిరపకాయలు ఇంట్లోకి ఎక్కువగా యూస్ చేస్తాను. అయితే నేను పచ్చిమిరపకాయలను అక్కడే కట్ చేసి స్మెల్ చూసి తెచ్చుకుంటానన్నమాట. ఎందుకంటే సప్పగా ఉంటే అస్సలు ఏవి చేసినా అస్సలు బాగోవు. అందుకని చెప్పి సెలెక్ట్ చేసుకొని మరీ తెచ్చుకుంటాను. ఒక్కసారి ఇలా మార్కెట్కి వెళ్తే పండ్లు, పూలు అన్నీ కూడా తెచ్చుకుంటాను, ఆకుకూరలు అన్నీ కూడా. మా ఊర్లో అయితే వీక్లీ వన్స్ ఒక్కసారి అయితే జరుగుతుంది. అంతా విలేజ్ నుండి వచ్చి అమ్ముతూ ఉంటారనమాట. అక్కడైతే నేను తీసుకుంటూ ఉంటాను. మళ్ళీ మనం ఆ రోజు మిస్ అయ్యామనుకోండి, చిన్న చిన్న కొట్ల దగ్గర వెళ్ళి తెచ్చుకోవాలి. అయితే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటాయి, అంత ఫ్రెష్గా కూడా ఉండవు. అందుకని ప్రతి వారం కూడా మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటాను నేను. ఈ మధ్య సీజన్తో పని లేకుండా స్వీట్ కార్న్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉన్నారు. ఉడకబెట్టడానికి లేదా నేను ఫ్రైడ్ రైస్ అలా చపాతీ రోల్స్ అలా చేస్తూ ఉంటాను. వాటి కోసం అని తీసుకొచ్చాను అనమాట. రెండైతే తీసుకొచ్చాను. అక్కడే ఒలిపించి తెచ్చానండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి నేను అలా ఒలిపించకుండా తీసుకొచ్చాను. కొన్ని అయితే ఉన్నాయన్నమాట, అంతటా గింజలు లేకపోయిండే, అందుకని ఈసారి ఒలిపించి తెచ్చుకున్నాను. తర్వాత దానిమ్మ పండ్లు ఇలా అన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాను. కొన్ని ఆకుకూరలు తెచ్చుకున్న తర్వాత వెంట వెంటనే పాడైపోతూ ఉంటాయి, మురిగిపోతూ ఉంటాయి కదా. అవైతే ఎక్కువగా మందులు కొట్టినవే అలా పాడవుతాయండి. మనం ఆర్గానిక్ తెచ్చుకున్నాం అనుకోండి, తక్కువ మందులు కొట్టే వాళ్ళవి, కాస్త అక్కడక్కడ హోల్స్ ఉంటాయి, అవి ఎక్కువ మందులు కొట్టకుండా పండించినవి అన్నమాట. అయితే మనం తెచ్చుకున్న తర్వాత ఒక వారమైన పాడవకుండా బాగా ఉన్నాయనుకోండి, అవి ఎక్కువ మందులు కొట్టకుండా పెట్టినవి అన్నమాట. నేను ఇంట్లో పాలకూర ఎక్కువగా యూజ్ చేయను, కాకపోతే చాలా మంచిది అని డాక్టర్స్ కూడా పాలకూర తినమని చెప్పారు. అందుకని చెప్పి పప్పు అయితే నేను అస్సలు తిననండి. అందుకని ఏదో ఒక రూపంలో తినాలి అని చెప్పి నేనైతే ఎప్పుడు పరాటాసే చేస్తూ ఉంటాను. నేను పాలకూర పప్పు చేశాను అనుకోండి, ఆ రోజు అన్నం తినాలని కూడా అనిపించదు అనమాట. అందుకని చెప్పేసి నేను పరాటా నైట్ కలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి, ఫేవరెట్ అయిపోయింది నాకైతే. ఆల్రెడీ కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి లేనివైతే తీసుకొచ్చాను అనమాట. క్యారెట్, బీట్రూట్ జ్యూస్ చేయడానికి అయితే తీసుకొచ్చాను. చాలా రోజులు అయిపోయింది క్యారెట్ జ్యూస్ అలా తాగక.
మెంతుకూర ఇవన్నీ కూడా ఒక 4-5 కట్టలు ఎక్కువగానే తెచ్చుకుంటాను, ఎందుకంటే పరాటాస్ చాలా బాగుంటాయండి. నేనైతే పప్పులో అప్పుడప్పుడు మాత్రమే పెడతాను, లేకపోతే నాన్ వెజ్ ఏదైనా ఐటమ్స్ చేస్తాం కదా, అందులో అయితే వేస్తే చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని తీసుకొచ్చానమాట. మనం కూరగాయలను ఎక్కువగా స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా తెచ్చుకున్న తర్వాత ఇందులో ఆకులు అలా ఉంటాయి కదా, వాటన్నిటిని తీసేసి ఇలా కొంచెం తుడిచేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఉంటాయి. మనం అలానే తడిగా ఆకులతో పెట్టామనుకోండి, ఆకులుకి ఫంగస్ వస్తే అన్నిటికీ వచ్చేస్తుంది, పాడవుతాయి. అప్పుడైతే కవర్లో పెట్టేటప్పుడు కూడా నేను ఇలా పేపర్స్ అయితే పెట్టుకుంటాను. ఇవి పేపర్స్ కాదండి, క్లాత్ టైప్గా ఉంటాయి. ఇవైతే పెట్టుకొని ర్యాప్ చేసి పెట్టుకుంటాను. చాలా ఎక్కువ రోజులే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మీ దగ్గర ఇలాంటి ర్యాపర్స్ లేవనుకోండి, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ న్యూస్ పేపర్ పెట్టుకోండి. ఏదైనా కొంచెం తేమగా వచ్చినా కూడా ఆ న్యూస్ పేపర్ అయితే పీల్చుకుంటూ ఉంటుంది. తర్వాత వాడుకునేటప్పుడు బాగా కడిగేసుకొని వాడేసుకోండి. మొన్న బాగా వర్షం పడింది, అందుకని చెప్పేసి తడి తడిగా ఉన్నాయి అని చెప్పి నేనైతే క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువగా కుళ్ళిపోతున్నాయని చెప్పేసి 1 కేజీ అలా మాత్రమే తీసుకొచ్చాను. ఆ 1 వీక్కి సరిపోతే సరిపోతుంది కదా, మళ్ళీ తీసుకొని రావచ్చు, ఊరికే పాడవుతూ ఉన్నాయి అందుకని చెప్పి నేను కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. నేను టమాటోస్ తీసుకొచ్చేటప్పుడు పెద్దగా ఉన్నవైతే అస్సలు తీసుకురానండి. సన్నగా ఉన్నవైతే ఒకసారి కర్రీలోకి కానీ లేదా పప్పులోకి కానీ వేసేసుకోవచ్చు. మళ్ళీ పెద్దవి అనుకోండి కట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా సన్నగా ఉన్నవే తెచ్చుకుంటాను. ఇవి పులుపు ఎక్కువగా ఉంటాయండి నాటువి, అందుకని చెప్పి ఇవైతే సన్నవి తెచ్చుకున్నాను. నిన్నటి వీడియోలో స్టార్టింగ్లోనే ఒక క్వశ్చన్ అడిగాను కదా, దేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటారు కామెంట్ చేయండి అని. అయితే ఏ వరం కోరుకోవాలో నేను రేపటి వీడియోలో చెప్తాను అన్నాను కదా. ఏం కోరుకోవాలి అంటే ఏం కోరుకోవాలి? డబ్బులు కోరుకోవాలా? డబ్బుల కన్నా చాలా విలువైనది, 100 రెట్లు విలువైనది ఆయువు ఆరోగ్యమే అండి. మనం ఆరోగ్యంగా ఉంటే ఎన్ని డబ్బులైనా సంపాదించుకుంటాము, ఆరోగ్యంగా లేకపోతే ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎవరైనా కొంచెమన్నా ఊహించుకున్నారా అంబానీ ఇలాంటి వాళ్ళే వాళ్ళ బాబుకి హెల్త్ బాగాలేక చాలా సఫర్ అయినారని? తన పెళ్ళి దగ్గరనే కదా తెలిసింది అందరికీ కూడా. మనమందరం ఏమనుకుంటామంటే వాళ్ళకు డబ్బులు చాలా ఎక్కువగా ఉన్నాయి వాళ్ళకేమి అనుకుంటాము. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయండి. ఇన్ని కూరగాయలు అయితే తెచ్చాను. సబ్స్క్రైబ్.